హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నిజంగానే ఇవాళ కొత్త వీడియో అండి. మన నరేంద్ర మోదీ గారికి చాలా ఇష్టమైన మునక్కాయ చపాతీ. ఏంటి మునక్కాయతో చపాతీ ఎలా చేసిద్ది అనుకుంటున్నారా? రండి చూపిస్తాను. ఫస్ట్ అయితే మూడు నాలుగు మునక్కాయలు బాగా ఫ్రెష్వి తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకొని, తర్వాత ఒక కుక్కర్లో ముక్కలు, ఈ వాటర్ కూడా మనము మనం తాగే వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నాలుగైదు విజిల్స్ రానిచ్చానండి. ఎందుకంటే తర్వాత ఈ వాటర్తోనే మనం చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు మంచి వాటరే పోసుకోవాలి. తర్వాత మనము మునక్కాయలు వేడి చేయి మనం చేయి పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుందండి. బాగా నలుపుకోవాలండి. పీచుకు పీచు, వాటర్కి వాటర్ వచ్చేంత బాగా గట్టిగా నలుపుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి వాటర్ ఎంత గ్రీన్ కలర్లో వచ్చాయో, దాంట్లో గుజ్జు ప్రోటీన్స్ మొత్తం ఇంకేవి ఒక పీచు ఒకటే వేస్ట్ అయ్యేదన్నమాట. అలా అయ్యాక దాంట్లో కొంచెం చూడండి స్ట్రెయిన్ చేసుకున్నాను నీట్గా. వాటర్ కూడా చూడండి గ్రీన్ కలర్లో వచ్చేసాయి. దాంట్లో కొంచెం సాల్ట్, తర్వాత ఒక స్పూన్ కారము, తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ గరం మసాలా అండి. ఈ వాటర్ కన్సిస్టెన్సీకి సరిపడా గోధుమ పిండి కలుపుతూ బాగా మెత్తగా బాగా మెత్తగా చేసుకోవాలండి. డఫ్ ఎలా అంటే మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. వాటర్కి తగ్గట్టు పిండి వేసుకుంటూ బాగా మెత్తగా బాగా మెత్తగా పిసుక్కోవాలి. చూడండి ఎంత మెత్తగా చేసుకున్నాను. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ <clears throat> నానాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది చపాతీ. మనం చపాతీ చేసుకునే లోపు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఎంత పలచగా వచ్చిందంటే చపాతీ చాలా పలచగా వచ్చిందండి. కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని మనం చపాతీ కాల్చుకున్నట్టు కాల్ చేసుకున్నాను. చూపిస్తాను చూడండి. ప్లేట్లోకి తీసుకున్నాక మనం చపాతీ ఎలా అంటే చూడండి, ఇదిగో ఎంత ప్రెస్ చేసినా అస్సలు చాలా అంటే చాలా మెత్తగా వచ్చిందండి. ప్లీజ్.